హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మార్నింగే లేచాను అప్పుడే. ఈరోజు సాటర్డే. మార్నింగే లేచి బయట ఊడ్చి ముగ్గేశాను. తర్వాత ఇంట్లో కూడా ఊడ్చి మొత్తం మాప్ పెట్టేశాను. బోళ్ళు కూడా తోమేశాను. కానీ ఇదంతా వీడియో తీయలేదు. ముగ్గు ఇవాళ బాగుంది, చూపిస్తాను మీకు ఎలా వేసాను. ఇంకా స్నానం అయితే చేయలేదు, ఇంకా లక్కీ వాళ్ళు లేవలేరు, స్నానం చేయలే. ఇంకా మీకు ముగ్గు చూపిస్తాను. ఈరోజు నేను వేసిన ముగ్గు చాలా బాగుంది. ఇది ముగ్గు అయితే చాలా బాగుంది కదా. ఇంకా మా ఆయన ఉండి లక్కీ లేవలేరు. వాళ్ళు లేవకముందు నిన్న మేము D-mart కి వెళ్ళాము. నిన్న సాయంత్రము చీకటి అయింది కొంచెము, అందుకోసమనే టైం లేకుండే, అందుకోసమనే వీడియో తీయలేదు. అవి తీసుకొచ్చిన సామాన్లు ఇక్కడ పెట్టాము, తీసుకొచ్చిన సామాన్లు ఇక్కడ పెట్టాము. అది ఏం తీసుకొచ్చాను D-mart నుంచి వెళ్ళి అనేది ఇప్పుడు చూపిస్తాను మీకు. నిన్న D-mart కి వెళ్ళాము. ఇక్కడ D-mart నుంచి వెళ్ళి మాకు కొన్ని కావాల్సినవన్నీ తీసుకొచ్చాము. గ్రాసరీస్ అన్నీ అయిపోయింది, ఇంకో కొన్ని కావాల్సినవి తీసుకొచ్చాము. ఇది చూపిస్తాను. ఫస్ట్ చిన్న చూపిస్తాను సంచి. ఇందులో ఫస్ట్ వచ్చేసి ఇది సోప్ పెట్టుకునడానికి, సోప్ పెట్టుకోవడానికి ఇదేమో టూ కేజెస్ బరువు వస్తుందట. ఇది గోడకు మనము ఇట్లా అంటే ప్రెషర్తోని పడు పట్టుకుంటుంది. ఇది దీనికి మొలలేం అవసరం లేదు, అంటే నేల్స్ ఏం అవసరం లేదు. డైరెక్ట్ ఇది పెట్టేస్తే అది సరిపోతుంది, పట్టేసుకుంటుంది. టూ కేజెస్ దాకా బరువు మెయింటైన్ వస్తుంది ఇది. ఆయిల్స్ ఆయిల్ కూడా అయిపోయినాయి. ఇప్పుడు బాటిల్స్ రెండు బాటిల్స్ తీసుకొచ్చాము. ఇది ఒకటేమో దీపం నూనె, పూజ నూనె ఇది. ఇది వచ్చేసి హార్పిక్ బాత్రూమ్ క్లీనర్, ఇది అయిపోయింది, అందుకోసం ఇది తీసుకొచ్చాము. తర్వాత ఇది ఒకటి టిఫిన్ ఆఫ్టర్నూన్ లంచ్ కోసమని, లంచ్ బాక్స్ కోసమని ఇది ఒక బ్యాగ్ తీసుకున్నాను. ఇది చాలా బాగుంది బ్యాగ్ అయితే, క్వాలిటీ కూడా చాలా బాగుంది. దీనికి ప్రైస్ వచ్చేసి టూ నైన్టీన్ ఉంది, రెండు వందల పంతొమ్మిది. క్వాలిటీ అయితే చాలా బాగుంది.
ఇంకొకటి ఇది ట్రే మాకు ఇది పగిలిపోయింది ఇట్లా సైడ్కి మా మా ఇంట్లో ఉండేది. సో అందుకోసమనే ఇది ఒక ట్రే తీసుకున్నాను. దీని ప్రైస్ కూడా one twenty nine one thirty rupees. చాలా రీజనబుల్ అనిపించింది, చూడడానికి కూడా బాగుందని ఇది తీసుకున్నాను. అలాగే మా లక్కీ టూ కప్స్ పలగొట్టాడు ఇంట్లో ఉన్నవి. సో అందుకోసమనే ఇవి ఇవి నాకు చాలా బాగా నచ్చాయి, అందుకోసమనే ఇవి తీసుకున్నాను. ఫోర్ తీసుకున్నాను మొత్తము. చూడడానికి చిన్నగా బాగా క్యూట్గా ఉన్నాయి, చిన్నగా క్యూట్గా బాగున్నాయి ఇవి, అందుకోసమని ఇది తీసుకున్నాను. మా లక్కీ లేచినట్టున్నాడు, మళ్ళీ వేస్తా అందుకోసమని మళ్ళీ అక్కడికి పోయి వచ్చాను. తర్వాత ఇందులో ఏమున్నాయో చూపిస్తాను మీకు. ఇది ఓపెన్ చేస్తా. ఫస్ట్ ఒక ఆయిల్ బాటిల్, ఇది అయిపోయింది. ఇది వెంటనే చేసుకునే ఫ్రెంచ్ ఫ్రైస్ ఇవి ఇట్లా ఆల్రెడీ ఇట్లా ఉంటాయి, మనము ఫ్రై చేసుకోవాలంతే. ఫ్రిడ్జ్లో పెట్టాలి, మర్చిపోయాను. తర్వాత ఒకటి మైసూర్ శాండిల్ సోపు, తర్వాత విమ్ సోప్ ఒకటి, తర్వాత ఇది సాఫ్ట్ టచ్. నేను బట్టలకు ఇదే యూజ్ చేస్తాను, చాలా బాగుంటుంది స్మెల్ అయితే. తర్వాత ఇవి క్యాండిల్స్, ఇప్పుడు దివాళీ వస్తుంది కదా, అందుకోసం ఈ క్యాండిల్స్ కూడా తీసుకున్నాను, మా బాల్కనీలో పెడతామని. ఇది ఒకటి చిక్కీ తీసుకున్నా. ఇది అగరబత్తి, మంగళదీప అగరబత్తీలు, స్మెల్ అయితే బాగుంది, చూడాలి. తర్వాత ఇది ఒకటి లైజాల్ ఎల్లో మన క్లీనరు, ఇల్లు క్లీన్ చేసుకోవడానికి. తర్వాత కాశ్మీరీ రెడ్ చిల్లీ, ఇది ఒకటి జెమినీ చాపత్తా, ఇదేమో ఇదేంటిది చింతపండు, జీరా, జీలకర్ర. బాగానే తీసుకున్నాం సామాన్లు అయితే. ఇవి వెల్లుల్లిపాయలు పెద్దగా అనిపించాయి, అందుకే తీసుకున్నాను డిమార్ట్లో. మామూలుగా అయితే ఇక్కడ బయట షాప్లో తీసుకుంటాం ఎప్పుడైనా. ఇదేమో బిస్కెట్ ప్యాకెట్స్, ఇది మామ్స్ మ్యాజిక్. తర్వాత ఇవే మినపప్పు, ఇడ్లీలు దోశ అవి వేసేటప్పుడు యూజ్ అవుతుందని తీసుకొచ్చిన. ఇదేమో షుగర్, ఇదేమో రవ్వ, ఉప్మా రవ్వ, ఇది పెసరపప్పు.
ఇవి పల్లీలు. ఆ కన్నా మళ్ళీ వస్తుంది అడుగు. ఇది వచ్చేసి ఉప్మా రవ్వ, ఉప్మా రవ్వ అంటున్నా, ఇది ఉప్మా రవ్వ. ఇది వచ్చేసి ఇడ్లీ రవ్వ. ఇవేమో బాస్మతి బియ్యము, ఎప్పుడైనా బిర్యానీ చేసుకుంటే యూజ్ అవుతుందని తీసుకొచ్చాము అంతే. ఇవి మా గ్రాసరీస్. మళ్ళీ మళ్ళీ ఒక వన్ మంత్ దాకా మళ్ళీ డీమార్ట్కి వెళ్ళాము. అంటే ఇక్కడ లోకల్ షాప్లో తీసుకుంటాం. ఎక్కువ సామాన్లు ఉన్నప్పుడే డీమార్ట్కి వెళ్తాము మేము, తక్కువ ఉన్నప్పుడు డీమార్ట్కి ఏమి వెళ్ళాము. అన్నిటికీ దగ్గర దగ్గర త్రీ థౌజండ్ చేంజెస్ చేంజ్ అయింది. నేను ఇంకా ఎక్కువ అనుకున్నా కానీ త్రీ థౌజండ్ చేంజ్ అయింది. మా లక్కీ వచ్చాడు. లక్కీ హాయ్ చెప్పు పప్పి. పద దాకన్నా ఇత్తలాలా. జస్ట్ ఇప్పుడే టీ పెట్టాను, చాయ్ కాగుతుంది. లక్కీకి వాటర్ కావాలట. బెండకాయ ఫ్రై చేస్తున్నాను. దానికోసము ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసుకుంటున్నా. కట్ చేసుకున్నాక మళ్ళీ చూపిస్తా. కర్రీ చేస్తున్నాను. ఇంకో సైడ్ రైస్ కూడా పెట్టాను. ఈరోజు టిఫిన్ ఏం లేదు, అందుకోసమని ఇక డైరెక్ట్ రైసే పెట్టాను. ఆమె తిన్నాను, వంట అయింది, నేను తిన్నాను. లక్కీ కూడా కొంచెం తినిపించాను. ఇప్పుడు టీవీ చూస్తున్నాం ఇద్దరం కలిసి. లక్కీ ఆడుకుంటా టీవీ చూస్తున్నాడు. మా బావ అయితే తినలేదు, అట్టుగానే వెళ్ళాడు. మధ్యాహ్నం వచ్చాక తింటా అని. నేనైతే తిన్నాను, ఇంకా మా అత్తమ్మ తినలేదు. లక్కీకి కూడా తినిపించాను. టీవీ చూస్తున్నాము. బుయ్యనా? బుయ్య పెట్టాలట. ఎప్పుడు బుయ్య బుయ్య అంటాడు, బుయ్య పెట్టమంటాడు. బుయ్య హాయ్ చెప్పుకన్నా. తాను చేసినాను, ఎట్లా చేసినావు? తాను ఎట్లా చేసినావు? మా ఆయన అప్పుడే వచ్చాడు, తిన్నాడు. మేము నేను కూడా తిన్నా, మా అత్తమ్మ కూడా తిన్నది. ఇప్పుడు గిన్నెలో సింక్లో కొన్ని గిన్నెలు ఉన్నాయి, అవి తోమేస్తాను. అవి తోమేశాక టీ సాయంత్రం తాగుతాను. ఇప్పుడు వచ్చేసి త్రీ థర్టీ అవుతుంది టైము. గిన్నెలు తోమేస్తే ఇప్పుడు పని అయిపోతుంది. సాయంత్రము ఊడ్చి టీ తాగితే ఈరోజు పని కంప్లీట్. నేను నైట్ వరకు మళ్ళీ ఏమన్నా కర్రీ చేసుకోవాలి. బెండకాయ కర్రీ ఇంకొంచెం అంత ఉంది.
కొంచెం ఉంది బెండకాయ కర్రీ. సాయంత్రానికి మళ్ళీ ఏమన్నా కర్రీ చేస్తాను, మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను. ఇప్పుడైతే టైం వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది, సిక్స్ థర్టీ దాటింది. ఇప్పుడు కూర చేస్తున్నాను, ఎగ్ కర్రీ. మార్నింగ్ చేసింది కొంచెమే ఉంది. ఈరోజు నేను ఎగ్ తినను, కానీ మా ఆయన కోసం అత్తమ్మ కోసము ఎగ్ చేస్తున్నాను. మార్నింగ్ నాకు ఉంది, అది తింటా నేను. ఇప్పుడే చేస్తున్నా కూర కర్రీ. ఇటేమో ఎగ్స్ ఉడకబెడుతున్నాను, ఎగ్స్ అవి. మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను. కర్రీ జస్ట్ ఇప్పుడే అయ్యింది, ఇంకా రైస్ ఇంకా కాలేదు, అవుతుంది రైస్. ఇంకా మా ఆయన రాలేదు డ్యూటీ నుంచి వెళ్ళి. కర్రీ ఇప్పుడే కంప్లీట్ అయింది. నేను ఇవాళ తినను, సో అందుకోసమని నా కోసం కొంచెం కర్రీ తీసి పెట్టుకున్నాను ఎగ్స్ వేయకముందే. రైస్ ఇంకా అవుతుంది, ఉడుకుతుంది రైస్. మీరందరూ ఏం చేస్తున్నారు సాయంత్రము నాకు కామెంట్లో చెప్పండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు కూడా మోటివేషన్ ఉంటుంది, నాకు కూడా చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది వీడియోస్. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి. లక్కీ అయితే ఆడుకుంటున్నాడు ప్రజెంట్. ఇంకాసేపు అయినాక లక్కీకి తినిపిస్తాను అన్నం అయినాక. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా ఇంత మోటివేషన్ అనిపిస్తుంది, ఆ వీడియోస్ అయితే చేయగలుగుతాను. ఎంకరేజ్ చేయండి ప్లీజ్ నన్ను అయితే. Okay friends, bye. Thank you for watching.